నమస్తే అండి, welcome back to new updates and A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన భారీ శాఖ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఆడబిడ్డ నిధి పథకం పైన అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. అసలు ఈ పథకం అనేది అమలు చేస్తారా అమలు చేయరా అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందా అని చెప్పి చాలా మంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. అదేవిధంగా నిరుద్యోగ భృతి అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఒకవేళ అమలు చేస్తే ఏ పథకం అనేది ముందుగా అమలు చేస్తారు, ఈ రెండు పథకాలకి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందా, అదేవిధంగా ఒక కుటుంబంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎంతమందికి వర్తిస్తుంది అనే క్వశ్చన్లు అనేది చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. ముందుగా వీడియోని అందరూ లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడుతుంది. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక విశాఖపట్నం జిల్లాలోని తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అచ్చెన్నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ కింద ఇచ్చిన హామీలను అన్ని అమలు చేశామని ప్రకటించారు. కానీ ఒక్క పథకం మాత్రం మిగిలిపోయిందని, అది ఆడవాళ్లకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం అని తెలిపారు. అది చేయాలంటే ఆంధ్రాను అమ్మాలని, దీనిపై ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంటే ఈ పథకం అమలు చేయడానికి అంత డబ్బు అవసరమవుతుందని అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. అయితే ఈ పథకంపై ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారనే దానిపైన ఆసక్తి నెలకొంది. ఆడబిడ్డ నిధి పథకం కింద మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ హామీలో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలుపైన ఫోకస్ పెట్టింది. ఈ పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేస్తున్నామంటూ ఏపీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని, అదేవిధంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. అదేవిధంగా ఈ నెలాఖరికి లేదా ఆగస్టు మొదటి వారంలో అన్నదాత సుఖీభవ మరియు మత్స్యకార భరోసా పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. మిగిలిన పథకాలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా కాస్త ఆలస్యం అవుతుందని, పథకాలను అమలు చేస్తామని ప్రజలు సహకరించాలని కోరారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. ఆడబిడ్డ నిధి పథకం కోసం పేరిట ప్రత్యేక వెబ్సైట్ను కూడా రూపొందిస్తుంది. అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామంటూ ఎన్నికల్లో మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ పథకం అమలుపై ఫోకస్ పెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అర్హులను గుర్తింపు నుంచి వాటి రిజిస్ట్రేషన్ వరకు కూడా అన్నిటిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందించారు. ఇందులోనే నేరుగా అర్హుల దరఖాస్తు చేసుకోవచ్చు. పథకం అమలుపై తరువాత వచ్చే ఫిర్యాదులను ఎదుర్కొనే సమస్యలను, ఇతర ఇబ్బందులను పరిష్కారం కోసం కూడా ఈ వెబ్సైట్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పటికే మూడు వేల మూడు వందల కోట్లను ఈ పథకం కోసం కేటాయిస్తున్నట్లు బడ్జెట్ స్పీచ్లో ఆర్థిక మంత్రి వెల్లడించారు. ఇక ఈ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉండాలా అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి.
ఇప్పటికే ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం విషయంలో చాలామంది తల్లులకు డబ్బులు అనేది జమ కాలేదు. ముఖ్య కారణం ఎన్పీసీఐ అనేది లింక్ కాకపోవడమే. ఎవరైతే మరలా ఈ యొక్క ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్ చేయించుకున్నారో వారందరికీ కూడా అకౌంట్లో డబ్బులు అయితే పడడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ పథకం ద్వారా మీకు డబ్బులు జమ కావాలన్నా ఖచ్చితంగా ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తయి ఉండాలి. ఎవరికైతే ఎన్పీసీఐ లింక్ అనేది కావడం లేదో వారు మాత్రమే ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అని అడుగుతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి పథకం అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తారు? ఈ రెండు పథకాలకు అర్హులుగా గుర్తిస్తారా? ఒక రేషన్ కార్డు పైన ఎంతమందికి ఈ పథకాలను వర్తిస్తాయి? ఈ పథకం అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు? ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తల్లికి వందనం పథకం ద్వారా మాకు పదమూడు వేలు జమ అయ్యాయి, తిరిగి మళ్ళీ మాకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందలు వస్తాయా అని అడుగుతున్నారు. అక్కడ విద్యార్థుల యొక్క డబ్బులు అనేవి వారి యొక్క తల్లుల ఖాతాలోకి మాత్రమే వేయబడ్డాయి. కానీ ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను తల్లికి వందనం డబ్బులు తీసుకున్నటువంటి మహిళలకు కూడా వర్తించే అవకాశం ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం కృషి చేస్తుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధాన పథకాలలో ముఖ్యమైన ఆడబిడ్డ నిధి పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెలలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీనికి అర్హులైన మహిళలకు వారి బ్యాంకు ఖాతాలో సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది మధ్య వయసు గలటువంటి బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు అర్హులు. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు, రెసిడెన్స్ సర్టిఫికెట్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి పరిమితులు అయితే పెట్టడం జరిగిందో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అదేవిధంగా ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం ముందు చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్. మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మీరు రేషన్ కార్డులో కూడా యాడ్ అయి ఉండాలి. మూడవదిగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నప్పుడు డబ్బులు అనేవి అర్హుల ఖాతాలోకి డీబీటీ రూపంలో వేస్తున్నారు. ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్లోకి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. దీన్నే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ అంటారు. మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా ఎన్పీసీఐ లింక్ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్గా ఉంటేనే ప్రభుత్వం డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. తల్లికి వందన పథకం విషయంలో లిస్ట్ చెక్ చేస్తున్నప్పుడు వారికి ఎన్పీసీఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. ఈ ఈ కారణంగా చాలా మందికి తల్లికి వందన డబ్బులు అనేవి జమ కాలేదు. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా గవర్నమెంట్ డైరెక్ట్గా చెప్తున్న విషయం ఏంటంటే డబ్బులు అనేవి డీబీటీ రూపంలో వేస్తాం, ఖచ్చితంగా ఎన్పీసీఐ లింక్ అనేది చేయించుకోండి అని చెప్తున్నారు. తల్లికి వందన విషయంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్ చేయించుకోవడం ద్వారా వారికి తిరిగి పదమూడు వేల రూపాయలు అనేది జమ అవ్వడం జరిగాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి పథకం ద్వారా అయినా డబ్బులు పొందాలన్నా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు చూసుకున్నట్లయితే అవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేస్తారు. అదేవిధంగా తల్లికి వందనం డబ్బులు అనేవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేశారు. ఇక నిరుద్యోగ భృతి, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఈ యొక్క డీబీటీ రూపంలోనే డబ్బులు జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఆల్రెడీ చేసుకున్న వారు యాక్టివ్గా ఉందా ఇన్యాక్టివ్గా ఉందా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు తీసుకుంటే నిరుద్యోగ భృతి అనేది మూడు వేల రూపాయలు ఇస్తారా అని అడుగుతున్నారు. అయితే ఈ నిరుద్యోగ భృతి పైన తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో నిరుద్యోగంగా ఉన్నటువంటి వేద పండితులకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల తొంభై మంది వేద పండితులకు ఈ నిరుద్యోగ భృతి ద్వారా నెలకు మూడు వేల రూపాయలు అందించాలని స్పష్టం చేశారు. అయితే ఈ నిరుద్యోగ భృతి అనేది కేవలం వేద పండితులకు మాత్రమే వర్తిస్తుందా, లేదంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ వర్తిస్తుందా అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు తీసుకునేవారు ఈ యొక్క నిరుద్యోగ భృతి ద్వారా నెలకు మూడు వేల రూపాయలు తీసుకునే అవకాశం ఉందా అంటే ఆడబిడ్డ నిధి పథకం తీసుకునే వారికి ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది వర్తించకపోవచ్చు. కానీ ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే కనుక ఇద్దరికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ అరవై సంవత్సరాలు పైబడిన వారు తీసుకునే వారు ఉంటారో వారికైతే ఈ పథకం వర్తించదు. కానీ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వారికైతే ఈ పథకం మరలా వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి జమ కావాలంటే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ పథకానికి మీరు అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది అయితే ఓపెన్ చేసుకుని ఉండాలి. ఒక టూ హండ్రెడ్ రూపీస్తో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసినట్లయితే వారు డైరెక్ట్గా డీబీటీ అనేది యాక్టివ్ చేసిస్తారు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కాకుండా మీరు వేరే ఏదైనా ఎస్బీఐ అకౌంట్ కానీ ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ కానీ ఇచ్చినట్లయితే వారికి మీరు సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ అనేది చేయమని రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంతకుముందు ఏదైనా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయినప్పటికీ కూడా మీరు కొత్తగా ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారో దానికి మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. ఇక ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలకి ఒక పర్సన్ ఎలిజిబుల్ అవుతారా అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా one ration card one benefit అనే పద్ధతి అయితే తీసుకురాలేదండి. ఈ విధంగా one ration card one benefit అని పెట్టారంటే కనుక సంక్షేమ పథకాల్లో ఏ పథకమైనా సరే ఒకరికి ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అని పెడితే కనుక ఒకే కుటుంబంలో ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ఈ సంక్షేమ పథకాలు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ సంక్షేమ పథకాలు దేనికైనా సరే అర్హత సాధించాలంటే మొదటిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. రెండవదిగా ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉండాలి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ రోజు జరగబోయేటటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ఈ యొక్క పథకం పైన పూర్తి సమాచారం ఇవ్వనుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.